పోడు సాగుకు అడ్డొస్తున్నారని చండ్రుగొండ రేంజ్ అటవీ అధికారి చలమల శ్రీనివాసరావును గుత్తికోయలు దారుణంగా హత్య చేశారు. చెట్లు నరికే పదునైన కత్తులతో దాడికి తెగబడ్డారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండాలపాడు అటవీ ప్రాంతంలో ఈ దారుణం చోటు చేసుకుంది. మండలంలోని అటవీ భూముల్లో మొక్కల పర్యవేక్షణకు సెక్షన్ అధికారి రామారావుతో కలిసి ద్విచక్ర వాహనంపై ఫారెస్ట్ ఆఫీసర్ వెళ్లారు. అదే సమయంలో ఎర్రబోడు అటవీ ప్రాంతంలో మొక్కలు నాటిన చోట వాచర్ బుక్యారాములు విధులు నిర్వహిస్తున్నారు. ఈ సంఘటనకు పై సీఎం దిగ్భ్రాంతి వ్యక్త వ్యక్తం చేశారు. చనిపోయిన శ్రీనివాసరావు కుటుంబానికి యాభై లక్షల రూపాయల పరిహారం, సర్వీసున్నంత కాలం జీతభత్యాలు, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, దోషులకు కఠిన శిక్షలు పడేలా చర్యలకు కేసీఆర్ ఆదేశాలు జారీ చేశారు.